ఏపీ టిడ్కో చైర్మన్ గా ఎన్నికై మొదటిసారిగా నెల్లూరు జిల్లా జనసేన కార్యాలయానికి విచ్చేసిన జనసేన పార్టీ జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్ కి ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు అభినందనలు తెలిపారు. జిల్లా ప్రధాన కార్యదర్శి గురుకుల కిషోర్, నగర అధ్యక్షులు సుజయ్ బాబు ఘన స్వాగతం పలికారు.
ఏపీ టిడ్కో చైర్మన్ గా ఎన్నికై మొదటిసారిగా నెల్లూరు జిల్లా జనసేన కార్యాలయానికి విచ్చేసిన జనసేన పార్టీ జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ కు జనసేన నాయకులు గునుకుల కిషోర్, సుజయ్ బాబు పూలమాలతో సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అదేవిధంగా జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్య మర్యాదపూర్వకంగా కలిసి శాల్వా కప్పి గజమాలతో సన్మానించారు.
శ్రీరామ జై రామ జై జై రామ.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి థర్టీ టూ ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ పదమూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు eight six three nine four three six two seven six మరియు double nine five double nine five four zero one eight. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, ఒకటవ డివిజన్, నెల్లూరు.